Praise the Lord. ఈరోజు మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశము మన బైబిల్ గ్రంథంలో నుంచి దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడబోతున్నాడో మనం నేర్చుకుందాం. 10 మంది కుష్ఠరోగుల గురించి మనం ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకుందాం అన్నమాట. ఎందుకంటే యేసయ్య దగ్గరికి ఈ 10 మంది కుష్ఠరోగులు వచ్చి ఏ విధంగా స్వస్థత పొందారు, మరలా ఏ విధంగా ఆయన దగ్గరికి ఎంతమంది వచ్చారో మనం చూద్దామన్నమాట. అర్థమైందా పిల్లలు? ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచూ ఉండగా సమరయ గలిలయ మధ్యగా వెళ్తూ ఉండేనమాట. ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్తూ ఉండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరముగా నిలిచి, యేసు ప్రభువా, మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మను యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్తూ ఉండగా దారి మధ్యలో వారు స్వస్థత పొందుకుంటూ ఉంటారనమాట. అప్పుడు ఏమంటారంటే, యాజకులంటే ఈ రోజుల్లో పాస్టర్స్ అన్నమాట. వెళ్ళి మీరు వాళ్ళతో కనపరుచుకోండి, మీరు స్వస్థత పొందుతారని దేవుడు చెప్పి ఉన్నాడు కదా. అట్లాగే వారు మధ్యలో వెళ్తూ ఉండగా కూడా ఆ విధంగా స్వస్థత వచ్చిద్దనమాట. వారితో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. ఆయన పాదముల యొద్ద సాగిలపడి, వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులయ్యారు కారా, ఆ 9 మంది ఎక్కడా అని ఆ వచ్చిన ఆ మనుషుణ్ణి తప్ప అడుగుతాడనమాట. ఎవరు అంటే అందరూ స్వస్థత పొందారు కదా, మిగతా వారంతా 9 మంది ఏరయ్యా, నీ ఒక్కడవే వచ్చావు, మిగతా వారు ఎక్కడున్నారు అని ఆ వచ్చిన ఒక్క ఆయన్ని యేసయ్య అడుగుతూ ఉంటాడనమాట. ఈయనైతే స్వస్థత పొందుట చూసి మరలా తిరిగి యేసయ్య దగ్గరకు వస్తాడు. యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా, నేను స్వస్థత పొందానయ్యా అని యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాడనమాట. అదే మిగతా 9, మొత్తం మనం 10 మంది అని మనం అనుకున్నాం కదా, అట్లాగే మిగతా 9 మంది అయితే అసలు వారు కూడా స్వస్థత పొందుతారు, కానీ ఏ ఒక్కరు కూడా యేసయ్య దగ్గరికి రారు. ఒక్కడు మాత్రమే యేసయ్య దగ్గరికి వచ్చి ప్రభువా అని ఆయనకి ఎంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో అంతగా చెల్లించినప్పుడు దేవుడైతే ఈ ఒక్క మనుషుని బట్టి ఎంతో సంతోషపడతాడు. అందుకు యేసు 10 మంది శుద్ధులయ్యారు కారా, ఆ 9 ఎక్కడయ్యా అని అడిగినప్పుడు ఈ అన్యుడు అంటాడు, నేను తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడను లేడయ్యా అని యేసయ్యకి జవాబిస్తాడు. సరే, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను అని అతనితో చెప్తాడనమాట. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, ఎంతోమందిని స్వస్థపరిచినప్పుడల్లా అమ్మా మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరిచింది, అయ్యా మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరిచిందని ఎంతోమందిని యేసయ్య స్వస్థపరుస్తూ ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరితో కూడా అదే మాట చెప్పి ఉన్నాడనమాట. ఏమని? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని. అదే విశ్వాసము కూడా మన హృదయంలో ఉన్నప్పుడు మాత్రమే దేవుడి కార్యాలు మనం చూడగలం. ఈ ఒక్కడు దేవుడికి కృతజ్ఞతలు కలిగి ఏ విధముగా ఉండి ఉన్నాడో ఈరోజు మనము కూడా ఆ విధముగా దేవుడికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు కలిగి జీవించేవారిగా మనం ఉండాలి. శరీర స్వస్థతే కాదు, ఆత్మ స్వస్థత కూడా మనం యేసయ్యని అడుగుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఆత్మ స్వస్థత లేకపోతే మనం ఆయన రాజ్యంలోకి మనం వెళ్ళమన్నమాట. అందుకని పిల్లలు, ఎల్లప్పుడూ శరీర స్వస్థతే కాదు, మనకు ఆత్మ స్వస్థత కూడా దయచే ప్రభువా అని మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థించుకోవాలి. ప్రార్థించుకొని ఆయన అడుగుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఆయన అయితే మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే అడుగుడి మీకు ఇవ్వబడునని ఆయనే చెప్పి ఉన్నారు కాబట్టి మనం అడిగిన ప్రతీది కూడా మనకి దేవుడు అనుగ్రహిస్తాడనమాట. మనం దేన్ని అడుగుతున్నామో కూడా మనం గ్రహించి అటు వాక్య ప్రత్యక్షతకు మనం కలిగి ఉండి దాని ప్రకారంగా మనం అడగాలన్నమాట. అర్థమైందా పిల్లలు? శరీర స్వస్థత ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు. ఆత్మ స్వస్థత ఉన్నప్పుడు నువ్వు తప్పకుండా ఆయన వచ్చినప్పుడు మనం ఆయనతో పాటు ఉంటాము. ఈ రోజున ఎంతోమంది క్రైస్తవులని చెప్పుకుంటున్నారే కానీ ఆత్మస్వస్థత లేనివారుగా ఎక్కడ చూసినా అదే ఉంటున్నారు. వారిని చూసి మన విశ్వాసం అయితే వెనక్కి జారిపోయే స్థితిలో ఎన్నడూ కూడా మనం ఉండకూడదు. ఎందుకంటే ఈ లోకంలో మనుషులు వ్యర్థం చేయవచ్చు కానీ వాక్యాన్ని దేవుడైతే ఎల్లప్పుడూ ఆయన వాక్యమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు. ఆయన మాట ఒక్కటి కూడా ఎన్నడూ కూడా తప్పిపోదన్నమాట. మనం మనుషులను చూసి మనం వెనక్కి జారిపోయే స్థితిలో ఎన్నడూ కూడా మనం ఉండకూడదు పిల్లలు. అర్థమయ్యిందా? మనం మనుషులను చూసి నడవక దేవుణ్ణి చూసి మనం నడుద్దామా? ఆయన వాక్యం ఏమని చెబుతుందో దాని ప్రకారంగా మనం జీవిద్దాం. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల 10 మంది కుష్ఠరోగులు స్వస్థత పొందారు, కానీ ఒక్కడ మాత్రమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాడు. ఎల్లప్పుడూ కూడా నీ హృదయములో ఆయన మనల్ని ఈ రోజున మనం ఉన్నామంటే సజీవంగా ఆయన కృప ద్వారానే మాత్రమే మనం ఉన్నామన్నమాట. ఈ చిన్న స్టోరీ వల్ల మనం నేర్చుకునే నీతి అదే అన్నమాట. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you పిల్లలు.